ఆటో డ్రైవర్ మీ వృత్తి మీ- మీ గురించి ఆలోచించాం ఫస్ట్. ఏదన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే ఆటోలకి ఇబ్బంది అవుద్ది, వారి ఉపాధికి ఇబ్బంది అవుద్ది, అందరూ బస్సులు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని ఖచ్చితంగా అంటారనేది ఆ రోజు క్యాబినెట్లో ప్రస్తావిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని నిర్లక్ష్యం చేయం, వారికి ఏ సమస్యలు ఉన్నా సరే వారికి ఏ- వారిని ఎలా కాంపెన్సేట్ చేస్తాం దాని మీద కొంచెం సమయం కావాలని మనస్ఫూర్తిగా ఆయన ఆ రోజు చెప్తే మేమందరం బలంగా నమ్మాం. దాన్ని పెట్టుకుని ఈ రోజున మీకు పదిహేను వేల రూపాయలు చాలా సంవత్సరంన్నర కాలంలోనే వచ్చి వచ్చిన వెంటనే సంవత్సరాల కాలంలో మీకు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడు పడబోతుంది. దానికి ఆ నిర్ణయం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆర్థికంగా, అలాంటిది మీకోసం పదిహేను వేల రూపాయలు ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్ళేందుకు మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయ మీ అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.